హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే 10 నిమిషాల్లో మనం చేసుకునే బ్రెడ్ ఉప్మా చూపించబోతున్నాను. ఈ ఉప్మా అయితే ఎంతో సింపుల్గా సులువుగా చేసుకోవచ్చు. అల్పాహారంగా కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకోసం నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు వైట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఈ బ్రౌన్ బ్రెడ్తో నేను తీసుకుని వీటిని ఫస్ట్ ప్యాన్లో వేసుకుని కాల్చుకుంటున్నాను, కొద్దిగా గట్టి పడే వరకు. ఎందుకంటే ఉప్మాలోకి వేయగానే మనకి మెత్త పడిపోకుండా కొద్దిగా క్రిస్పీగా అక్కడక్కడ తగలడానికి కోసం నేను ఈ బ్రెడ్ని అయితే ఫస్ట్ బోత్ సైడ్స్ కూడాను కాల్చుకుంటున్నాను. మనకి చాలా ఈజీగా అలాగే టీ టైమ్ స్నాక్గా కూడా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న సులభమైన రీతిలో ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. బ్రెడ్ ఒకటి ఉంటే చాలు, అంత చక్కగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పిల్లలకు కూడా ఎప్పుడూ శాండ్విచ్ అయినా అనుకుంటూ ఉంటారు కదా, పిల్లలకి రొటీన్కి భిన్నంగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తినే అట్లాంటి రెసిపీ అండి ఇది. చాలా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఉన్న పదార్థాలతోనే. మనకి జీర్ణక్రియ కూడా బాగా జరుగుతుందండి. ఎందుకంటే సాఫ్ట్ ఫుడ్ కాబట్టి మనకి జీర్ణం కావడానికి తక్కువ టైంలోనే పడుతుంది. ఇప్పుడు నేనైతే ఇదన్నీ కూడా రోస్ట్ చేసేసుకున్నాను. ఇందులో వేయడానికి కోసం ఉల్లిపాయని, టమోటోని, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, అంతే. ఈ మూడే మనకు కావాల్సిండేది. అవి మనకి ఇంట్లో అనుకూలంగా ఎప్పుడూ దొరుకుతాయి. ఇప్పుడు నెక్స్ట్ కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర వేసుకుని అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని మనం అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నామంటే మనకి ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ ఒక కట్ చేసుకున్న టమోటో, ఇక్కడ ఇలా ఈ సమయంలోనే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, ఉంటే అది ఆప్షనల్ అంతే. నేను ఉన్న వాటితోనే సింపుల్గా మన దగ్గర ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అయితే ఎప్పుడూ ఉంటాయి కదా, ఉన్న వాటితోనే వేసి ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. లిడ్ క్లోజ్ చేసామంటే ఆ హావీలోనే టమోటో అంతా కుక్ అవుతుంది. అలా కుక్ అవుతే మనకి మెత్తగా కుక్ అయిందంటే మనం బ్రెడ్ వేసినా కూడా సాఫ్ట్గా, అలాగే రోస్ట్ చేసాం కాబట్టి అక్కడక్కడ కొద్దిగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. చాలా సింపుల్ ఈజీగా చేసేయచ్చండి ఈ బ్రెడ్ ఉప్మాని. మీరు కూడా ట్రై చేసి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనము ఈ గ్రేవీలోకి బ్రెడ్ వేయగానే మనకి డ్రై అయిపోతుంది కాబట్టి, ఎందుకంటే బ్రౌన్ బ్రెడ్ అది దాంట్లో నేను ఫ్రై చేశాను కాబట్టి కొద్దిగా నీళ్లు వేసి లిడ్ క్లోజ్ చేసి కొద్దిగా ఒక 5 మినిట్స్ అవ్వగానే మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకున్నాను నేను.
ఇంకా కొత్తిమీరను కూడా వేసేసుకున్నాం కాబట్టి నేను రెండు ఒకేసారి కలుపుకుంటే చాలా బాగుంటుందని కొత్తిమీర కూడా ముందుగానే వేసేసాను. ఇలా వేసుకుని నెమ్మదిగా మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువే వేసాము, వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయలేదు. ఎందుకంటే మనకి తొందరగా ఉడికిపోయే బ్రెడ్ కాబట్టి మళ్ళీ గ్రేవీ ఎక్కువైపోతుంది అనేసి ఉద్దేశంతో నీళ్ళు కూడా తక్కువ వేసాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ వేయలే కాబట్టి చాలా లైట్ ఫుడ్, హెల్తీ ఫుడ్. మీరు కూడా ఇది ట్రై చేయండి. మీ పిల్లలకు స్నాక్ టైంలో చేసిస్తే చాలా ఇష్టపడి తింటారు. ఇలా ఉందండి రెసిపీ. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కాని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.